Mesha Rasi Phalalu సండే, సెప్టెంబర్ ఇరవై ఒక్క రెండు వేల ఇరవై ఐదు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చునే మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరియైన సమాచారం అందక నిరాశకు లోను కాగలరు. మీ ప్రేమ జీవితం శిశిరంలో వృక్షం నుండి రలిన అకుల ఉంటుంది. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ రెప్యుటేషన్ను బాగా దెబ్బతీయవచ్చు. ప్రేమ కంటే గొప్పైన భావము ఇంకోటి లేదు. కావున మీరు మీ ప్రియమైన వారికి మీద నమ్మకము పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరోమెట్టు ఎక్కడానికి వెలుపడేలా చెప్పండి. చికిత్స: నుదుటి మీద తెల్ల గంధపు గుర్తుని వర్తించుకోండి మరియు ఆర్థిక జీవితం వృద్ధి చెందుతుంది.